నమస్కారం అండి, ఛానల్లోకి తిరిగి స్వాగతము. కుంభరాశి వారి జాతకులు, మీ ఇంటికి వచ్చిన వీరిని ఇంట్లోకి రమ్మనద్దు, మిమ్మల్ని నాశనం చేయబోతున్నారు. ఈ మూడు పేర్లు కలిగిన వ్యక్తులే ఒకసారి గమనించి గుర్తించండి. ఈ రోజున మే మాసంలో ఇరవై రెండవ తేదీన కుంభరాశి వారు మీ ఇంటికి వచ్చిన వారిని అస్సలు రమ్మనద్దు. రమ్మన్నారు అంటే ఇక జరిగేదానిని ఎవ్వరూ ఆపలేరు. ఇంటికి రావడం, తదుపరి మీ మనస్సులోకి రావడం, మీ బాధకు మూల కారణం కావడం వారి వంతవుతుంది. ఆ ముగ్గురు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు చాలా నష్టపోతారు. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, మీ లైక్ మాకు సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశివారు మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. కొన్ని పనుల వల్ల చుట్టుపక్కల ఉన్న వారితో చాలా ఎక్కువగా మోసపోయారు. కానీ ఇక నుండి మంచి రోజులు రాబోతున్నాయండి. మీకు గ్రహాల అనుకూలత వల్ల అంతా శుభమే జరుగుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు వీరికి చాలా ఇష్టం. వీరి యొక్క సలహాలు కానీ ఏమైనా కానీ కొంచెం సానుకూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఈ రోజు అందరికీ కనిపిస్తుంది. ఎదుటి వారి యొక్క సలహాలు కూడా వీరికి ఫలప్రదంగా ఉంటాయి. డబ్బుల కోసం గతంలో ఇబ్బంది పడ్డారు, ఎన్నో కష్టాలు చూశారు, ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. ప్రతి కష్టం నుంచి, ప్రతి నష్టం నుంచి కూడా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. డబ్బు చేతిలో నిండుగా ఉంటుంది. ఇక అవసరాలకు మించి డబ్బు మీ చేతిలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు ఉంది కదా అని చెప్పి ఎక్కువగా ఖర్చు అయితే చేయకండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకునే కొన్ని పనులు ఈ రోజు ఉన్నాయి. శ్రద్ధ వహించండి. ఆ పనులు చేసేటప్పుడు ఆటంకాలు తీసుకురావాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, తొక్కేయాలి అని చెప్పి కొంతమంది చూస్తున్నారు. వారు మీకు ఈ రోజున నష్టాన్ని కలిగించబోతున్నారు. కాబట్టి ఆ శత్రువు మిమ్మల్ని చిన్న చిన్న మంత్ర తంత్రాల ద్వారా కూడా మీరు చేసే పనులకు ఆటంకాలు కలిగిస్తూ ఉండొచ్చు. మీ ఇంటికే వస్తారు, మీతో మాట్లాడడానికే వస్తారు, సంతోషంగా వస్తారు, మిమ్మల్ని వారి మాయలోకి పడేయడానికి వస్తారు. మీ ఇంటికి వచ్చిన వారిని ఇంట్లోకి పిలిచి అతిథి సేవలు చేయడం లాంటివి చేయొద్దు. వారితో మాట మాట కలపడం, మీ యొక్క పర్సనల్స్ తెలుసుకునేంత వరకు వారు విడిచిపెట్టరు. మీకు వచ్చే అవకాశం కావచ్చు, లేదా మీకు వచ్చే ధనం కావచ్చు, లేదా మీ కుటుంబంలో స్పర్ధలు కలిగించడానికి రావచ్చు. వారిని ఇంట్లోకి రానివ్వద్దు. ఇంటి నుండి బయట నుండి బయటే మాట్లాడి పంపేయండి, లేదా మేమే మీ ఇంటికి వస్తాము అంటూ తోసిపుచ్చండి, వాయిదా వేయండి. వారితో మీ మనసు విప్పకండి. మీరు ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కాస్త జాగ్రత్త. వారి యొక్క మెయిన్ టార్గెట్ ఏమిటంటే మీరు ఎదుగుతున్నారని, మిమ్మల్ని ఎలాగైనా డౌన్ కి తీసుకురావాలని, నష్టాలు కలిగించాలని, మీకు కష్టాలు కలిగించాలి అని చెప్పి వాళ్ళ మెయిన్ టార్గెట్ అన్నమాట.
మీ యొక్క ఆ శత్రువు మీ మనసుకు తెలుస్తూనే ఉంటారు. వీళ్లతో మాట్లాడితే ఎందుకురా బాబు ఇలా ఇబ్బంది పెడతారు, మనల్ని ఏదో ఒక సూటిపోటి మాటతో మనకి కుటుంబ సభ్యులకు దూరం పెంచొచ్చు, లేదా వస్తున్న అవకాశాన్ని కాలదన్నేలాగా మనతోనే చేయించొచ్చు. వీరితో నాకెందుకురా బాబు అని మన మనసుకి అనిపిస్తుంది. కానీ వారి మాయలు పడ్డానికి కొన్ని నిమిషాల వ్యవధి కూడా చాలు. కావున జాగ్రత్త వహించండి. వీరు ఎదుగుదల చూడలేరు, మీ నాశనాన్ని కోరుకుంటారు. అది మీకు అర్థమవుతుంది. నేను సర్వనాశనం అయిపోతే వీళ్లు సంతోషంగా ఉంటారని. అటువంటి వ్యక్తులు ఎవరో కూడా మీకు తెలిసే అవకాశం ఉంటుంది. కాస్త ఆ వ్యక్తుల దగ్గర జాగ్రత్తగా ఉంటే చాలు. మీ యొక్క శత్రువు పేరు మూడు అక్షరాలతో మొదలు అవుతుంది అని చెప్పాం కదండి. ఆర్ ఎస్ వి ఈ మూడు లెటర్స్ తో వాళ్ళ యొక్క పేరు మొదలు అవుతుంది. ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మీ మనసులో పెట్టుకోండి. మీరు ఎలా చెయ్యబోతున్నారు అనేది డైరెక్ట్ గా అడగొద్దు. ఆ వ్యక్తుల దగ్గర జాగ్రత్తగా ఉంటే చాలు. చేసే పనులు ముందు ముందుగానే వారితో డిస్కస్ చేయొద్దు. అసలు ఇంటి వద్దకే రానివ్వద్దు. ఫోన్ చేసినా మాట్లాడవద్దు. వాయిదా వెయ్యండి. వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మంచి మనసు మనకి మంచి చేస్తుంది. కీడు మనసు ఎప్పటికీ మంచి చెయ్యదు. వీరు నా జీవితంలో మంచివారే అని అనుకుండానికి అని అనుకోవడానికి అస్సలు ఉండదండి. మంచి మంచి, చెడు ఎప్పటికైనా చెడునే తలపెడుతుంది. కాబట్టి వారిని దూరంగానే పెట్టండి. నెగిటివ్ ఆలోచనలు కలగచేసేవారు వారు. అనవసరమైన ఖర్చులను, వస్తువులను కొనడం లాంటివి అలవాట్లు చేసేవారు. ఈ రాశి జాతకులకు ఏదైతే బలహీనత ఉంటుందో దాన్ని ఎక్కువగా వారు బలంగా మార్చుకుంటారు. కావున అప్రమత్తతే ప్రధాన ధ్యేయం. అంతేకాకుండా ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక కాస్తంత డబ్బుని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నిత్యం శివనామస్మరణ మేలు చేస్తుంది. లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం వల్ల శుభకర ఫలాలు పొందుకుంటారు.